హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే చేయబోతున్నారండి. సో ఈ యొక్క బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలు, బస్సులు, దుకాణాలు, సో ఇవన్నీ కూడా అయితే క్లోజ్ అయితే చేస్తారనమాట. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. బంద్ ఎందుకు చేస్తున్నారు, అలాగే మనకు ఏ జిల్లాలో దీని తీవ్రత ఎక్కువ ఉంటుంది, దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్కూల్స్, బస్సులు, బ్యాంకులు కూడా మనకు క్లోజ్ అయితే చేస్తారు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి స్టూడెంట్స్ సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా దేశవ్యాప్తంగా మనకు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. సో ఈ యొక్క దేశవ్యాప్తంగా నిర్వహించబోయేటువంటి బంద్లో మన యొక్క రాష్ట్రంలో కూడా ఈ యొక్క బంద్కు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక మనం చూసుకుంటే, ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చినటువంటి తీర్పుపై బహుజన సంఘాలలో వ్యతిరేకత అయితే వ్యక్తమవుతూ ఉంది. ఈ రెండు వర్గాలలో ఉపవర్గీకరణ చేపట్టాలన్న సుప్రీం ఆదేశాలకు నిరసనగా ఈ నెల 21వ తారీఖున భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. భీమ్ సేన, ట్రైబల్ ఆర్మీ చీఫ్ల పిలుపునకు వివిధ సంఘాల మద్దతు కూడా తెలుపుతున్నాయి. ఈ తీర్పు ఎస్టీ ఎస్సీలోని ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉంటుందని రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సంఘాల నాయకులైతే మనకు అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఈ నెల 21వ తారీఖున బంద్ అయితే ఉంటుందన్నమాట. సో మనకు బంద్ అనేది ఇస్తారండి, కంపల్సరీ బంద్ అయితే ఉంటుంది. 21వ తారీఖునైతే ఉంటుంది. దీంతో పాటుగా మనకు పాఠశాలలు అనేది సంబంధించి మనకు ఈ యొక్క సంవత్సరానికి సంబంధించిన సెలవులు కనుక చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సెలవులకు సంబంధించినటువంటి అప్డేట్ ఇచ్చిందనమాట. సో అవి చూసుకుంటే మనకు ఆగస్టు 15వ తారీఖున ఇండిపెండెన్స్ డేకి మనకు సెలవు ఇస్తారు. 16వ తారీఖున వరలక్ష్మి వ్రతం ఉంటుంది. 17వ తేదీన శనివారం చాలా స్కూళ్ళకైతే మనకు సెలవు ఉంటుంది. ఇక 18న ఆదివారం, 19న రాఖీ పండుగ రానున్నాయి. దీంతో వరుసగా 5 రోజుల పాటు సెలవులు అయితే వస్తాయి. అంటే ఆగస్టు 15 తారీఖు నుంచి మనకు ఈ ఆగస్టు 19 తారీఖు వరకు 4 రోజుల పాటు సెలవులు కూడా ఇస్తారనమాట. సో తర్వాత మనకు వచ్చేసి దసరా సెలవులకు సంబంధించి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ అప్డేట్లు కూడా ఇచ్చేసింది అనమాట. సో అది కూడా చెప్తే వీడియో లాగ్ అవుతుంది. సో మొత్తం మీద మనకు ఈ నెలలో వచ్చేసి మనకు ఈ నెల 21వ తారీఖునైతే మనకు బంద్ ఉంటుంది. దానికి ముందు వచ్చేసి మనకు 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు మనకు వరుసగా 4 రోజుల పాటు కూడా సెలవులు అయితే ప్రకటించారనమాట. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. స్టూడెంట్స్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.